Welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసాం Prabhas గారి రాజా సాబ్ మూవీకి సంబంధించిన టీజర్ వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. టైటిల్లో చెప్పినట్టే Prabhas ది రాజు కాబట్టి నిజంగా రాజా సాబ్ టైటిల్కి రియల్ ఉన్న దానికి కూడా సింక్ అయిపోయింది. స్టార్ట్ చేసే ముందు చిన్న క్వశ్చన్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ టీజర్ అని చెప్పి ట్రైలర్ చూపించింది ఏంద్రా నాయన అనిపించింది నాకైతే. సో ఇక్కడ టీజర్ ఒక డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 28 secondsతో పాటు కూడా వస్తుంది అన్నమాట. సో యాక్చువల్లీ చూసుకుంటే మనకి టీజర్ 30 సెకండ్స్ కానీ 1 మినిట్ లోపల ఉండేది. స్టార్టింగ్లో మెల్లమెల్లగా 1 మినిట్ని 2-3 మినిట్స్ చేసేసారు. భయ్ ఇంకేం చేస్తాం, ఇక అదే అలవాటు అయిపోయింది మన వాళ్ళకి అందరికి కూడా. సో పర్లేదు, కొన్ని రోజుల కన్నా సరే కూడా డిసెంబర్ కాబట్టి ఫ్యాన్స్ అయితే కనీసం Prabhas నుంచి ఒక మూవీ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఎంజాయ్ అయితే చేస్తారు, జర హైప్ ఉంది మా Prabhas మా హీరోదే ఒక మూవీ వస్తుంది ఈ ఇయర్ అనేసి ఎంజాయ్ అయితే చేసుకోవాలి. ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ I think ఇదే టైంలో అనుకోవడం కల్కి కూడా వచ్చింది జూన్ జూలై టైంలోనే. సో ఒక ట్రీట్ అనుకోవచ్చు, మంచి మూవీతో పాటు వస్తుంది. కమిటీ మూవీకి వచ్చేసరికి అయితే మూవీ చాలా డిఫరెంట్గానే అనిపించింది నాకైతే. స్టార్టింగ్లోనే ఒక పెద్ద బంగ్లా చూపిస్తారు, మొత్తం పాడుపడ్డ బంగ్లా అంతా కూడా బాగా అనిపించింది. నగలు అంతా కూడా నాదే నాదే అన్నట్టు ఉంటుంది. ఒక ఆత్మ చూపిస్తున్నట్టు, నల్ల పిల్లిని చూపిస్తున్నట్టు, ఒక పోర్ట్రేట్ చూపిస్తారు, ఒక క్యారెక్టర్ని అయితే చూపిస్తారన్నమాట. బాగుంది ఆ విజువల్గా కానీ డైరెక్షన్ అంతా కూడా బాగుంది. Prabhas గారి ఎంట్రీ కూడా బాగానే ఉంది. అంత హైప్ చూపించి ఆగండి ఆగండి అనేసి అయితే అంటారు. Prabhas కట్ ఏదైతే ఉందో బాగా అనిపించింది. సో దీంట్లో స్పెసిఫిక్గా చెప్పుకోవాలంటే Prabhas ని ఇన్ని రోజులు యాక్షన్ సైఫైలో చూసిన వాళ్ళు ఇప్పుడు లవర్ బాయ్ లాగా, అంటే చాలా రోజుల తర్వాత పోయి డార్లింగ్ తర్వాత అనుకుంటున్నాను, ఒక మంచి లవర్ బాయ్ లాగా మీకు కనిపిస్తాడు Prabhas అయితే. అక్కడ కొన్ని సీన్స్ షార్ట్స్ కూడా ఉన్నాయి, లవ్ చేస్తున్నట్టు కొన్ని సీన్స్, అఫెక్షన్ ఇంటిమేట్ సీన్స్ లాగా కూడా కొన్ని సీన్స్ అయితే పెట్టిర్రు. అమ్మాయితో మాట్లాడుతున్నట్టు కొంచెం కామెడీ చేస్తున్నట్టు కూడా అవి నాకైతే చాలా బాగా అనిపించినవి. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రము Prabhas గారి ఫ్యాన్స్ ఎవరైతే డార్లింగ్ లాంటి మూవీస్ కోసం వెయిట్ చేస్తారో అలాంటి సీన్స్ అవన్నీ కూడా బాగా అనిపించింది. దాంతోపాటే కోట అదంతా కూడా చూపిస్తారు, పాత చూపిస్తారు, కొత్తది కాదు, పాత ఫ్లాష్ బ్యాక్ స్టోరీ కూడా యాడ్ చేసినట్టు. కొన్ని సీన్స్లో ఆ కోట ఏదైతే ఉంటుందో ఆ కోట ఫోటో ఏదో ఒకటి ఆ లొకేషన్స్లో కొంత ఏనుగులు ఇక్కడ అమ్మాయిలు ఎవరో ఏదో పట్టుకొని వస్తున్నట్టు కొన్ని సీన్ ఏదో అవుతుంటుందో మంచిగా వైబ్రెంట్గా కలకలాడుతున్నట్టు ఉంటుంది. వెంటనే ఆ సీన్ జంప్ కాగానే దయ్యాలు స్మోక్ వస్తున్నట్టు, రక్తం వస్తున్నట్టు Prabhas అనే ఓ వేరేలాగా చూపించేసారు అన్నమాట. ఇక్కడ కామెడికల్ వే ఏంటంటే Prabhas గారి డైలాగ్ డెలివరీ చాలా కామెడికల్గా ఉంది. అసలు Prabhas తను కూడా కామెడీ చేయొచ్చు అనేసి అయితే మారుతి నిరూపించిండు అయ్యా. ఆ డైలాగ్ డెలివరీ అంత బాగుంది.
మీరు టీజర్ చూసినాక మీ ఒపీనియన్స్ అయితే కింద కామెంట్ అయితే చేయండి. నాకు బాగా అనిపించింది, Prabhas గారిది ఎక్కువ అనిపించింది. దాంతోపాటే ఈ స్టిల్ ఇక్కడ లైక్ ఆత్మలు పూజలు అవి ఏమైనా సీన్స్ షార్ట్స్ ఉన్నాయి లైక్ వస్తున్నట్టు. ఇక్కడ ఒక్కటి గమనించాల్సిన విషయం ఏంటంటే లైక్ ఇక్కడ ఈ ఫ్లోర్ అంతా అంటే బంగ్లా అంతా కూడా కాలిపోతుంటే Prabhas దగ్గర ఒక విప్ ఉంటుంది. తెలుగులో ఏమంటారు నాకు అయితే ఐడియా లేదు, మీరు ఉంటే ఇట్లా తెలుగులో దాన్ని ఏమంటారు. ఆ సీన్ ఒకటి వచ్చేసరికి క్యాసిల్వేనియా అని ఒక సిరీస్ ఉంది నెట్ఫ్లిక్స్లో. దీనికి సంబంధించిన 3 seasons 4 seasons animated series ఉంది అండ్ ఆల్సో గేమ్ కూడా ఉంది. ఈ విప్ అక్కడ నుంచే కాపీ చేసిరా అన్నట్టయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దాంట్లో కూడా ఇది దయ్యాలతోన వ్యాంపైర్లతోన వేర్వుల్ఫ్తోన కూడా ఫైట్ చేస్తాడు అనమాట విప్పు నుంచే. Prabhas కూడా అదే విప్పు అదే స్టాన్స్ అనమాట, ఇట్లా తిప్పడం ఆ టెక్నిక్ ఏదైతే ఉందో ఈ సేమ్ టెక్నిక్ అక్కడలాగానే అనిపించింది నాకైతే. మూవీ చూసినాక నేను దీని గురించి సపరేట్గా మాట్లాడతాను. ప్రస్తుతానికైతే రెఫరెన్స్ అక్కడ ఉందనేసి అయితే ఒక ఎగ్జాంపుల్ అయితే కనిపించింది నాకు అనమాట. ఎక్కడ పర్టికులర్గా ఫ్రేమ్ సెకండ్ చేసుకోవాలంటే 1 minute 42 సెకండ్కి ఆ విప్ సీన్ ఉంటుంది, చాలా సటిల్గా ఉంటుంది, చిన్న సీనే, అది బాగా అనిపించింది. సో అది గేమ్ నుంచి కాపీ కొట్టిరా అన్నట్టయితే కనిపిస్తుంది. సో బాగా అనిపించింది, ఎంతైనా టైటిల్ పడిపోతుంది రాజా సాబ్ అని, ఆ చూపించే విధానం కూడా చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ చూసుకుంటే దాంట్లో మళ్ళీ ఒకసారి పారిపోతున్నట్టు మన దాంతో Prabhas కూడా ఒక కామెడీ చేసిండు చాలా రోజుల తర్వాత, ముసలి పవర్ కట్ చేసిండు అంటారు. మంచి డైలాగ్ అబ్బా, కామెడీ బా. చాలా రోజుల తర్వాత Prabhas దగ్గర నుంచి comedy and also lover boy లాగా రెండు కాంబినేషన్లో చూపించారు. నేను సాటిస్ఫైడ్ ఫ్యాన్స్, మీరు సాటిస్ఫైడా లేదా మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి. నేనైతే వెయిట్ చేస్తున్నా మూవీ ఎప్పుడు వస్తుందంటే December 5, 2025 కన్నా ఇదే ఇయర్, కానీ డిసెంబర్లో వస్తుంది అనమాట. ఇంకా టైం పడుతుంది, 5-6 మంత్స్ అయితే టైం పడుతుంది. సో వెయిట్ అయితే చేయాల్సిందే మీరు. మధ్యలో చిన్న చిన్న అప్డేట్స్ కానీ వేరే వస్తుండొచ్చు, సో దానికోసం అయితే వెయిట్ చేయండి. ప్రస్తుతానికైతే నాకైతే టీజర్ కమ్ ట్రైలర్ బాగా నచ్చింది అనమాట. మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఓవరాల్గా ఇది నా ఒపీనియన్ అంతే. ఈ వీడియోకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.